హిమాలయాల్లోని ప్రాచీన యోగుల చరిత్ర చదివితే వాళ్ళు దీర్ఘ ఆయుష్కు, శారీర దారుఢ్యానికి, మనసు గట్టితనానికి ప్రతీకలు. వాళ్ళలో చాలామంది 100 ఏళ్లకు పైనే బ్రతికారు. వాళ్ళ శరీరం వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేది. ఇటు వాళ్ళు వంచినట్టుగా వంగేది, అటు దృఢంగా ఉంటుంది కూడా. నార్త్ అమెరికన్ల దృష్టిలో ఆఖరి దశ అన్న దశలో కూడా వాళ్ళు శరీరంతో రకరకాల అద్భుత విన్యాసాలు చేసేవాళ్ళంట. వారాల తరబడి నిద్రాహారాలు లేకుండా కూడా ఉండగలరు వాళ్ళు. ఎంత ఎక్కువ నొప్పినైనా నవ్వుతూ భరించేవారు. అన్నేళ్ళు బ్రతకడానికి, అంత యవ్వనవంతులుగా మిసమిసలాడడానికి వెనుక రహస్యం ఏంటంటే, వాళ్ళే కాదు ఎవరినైనా చూడండి, ఆయు ప్రమాణం ఎక్కువ ఉండి చక్కటి ఆరోగ్యం ఉన్న ఎవరికైనా కారణం ఒకటే. అదేంటంటే తక్కువగా తినటం, సహజమైన ఆహారం తినటం. సహజమైన ఆహారాన్ని సాత్విక ఆహారం అంటారు. అది ప్రాణమున్న ఆహారం. ప్రకృతి సహజంగా ఏర్పడింది. సూర్యుడు, గాలి, నేల, నీరు సహాయంతో ఏర్పడిందన్నమాట. సాత్విక ఆహారంలో పండ్లు, పండ్ల రసాలు, కూరలు, గింజలు వస్తాయి. మీ ఆహారంలో ఈ మహోన్నత ఆహారం 70% అన్నా తీసుకుంటే మీరు శక్తివంతమైన శారీరక ఆధిపత్యం సాధించటం కోసం మొట్టమొదటి అడుగు వేసినట్టే. అయితే కేవలం 30 రోజుల్లో ఇది పాటించి చూడండి, మీకే అర్థమవుతుంది. అది సాధించిన అద్భుత ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరే చూడండి, జీవం లేని ఆహారం అంటే మాంసం తిన్నదానికన్నా జీవమున్న ఆహారం తింటే కలిగే ఖచ్చితమైన ఫలితాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఫలితాలలో మొదటిది శక్తి సామర్థ్యాలు కొట్టొచ్చినట్టు పెరుగుతాయి. రెండవది ఏకాగ్రత, సృజనాత్మకత పెరుగుతుంది. మూడవది శరీరంలోని కొవ్వు కరిగి అధిక బరువు తగ్గుతారు. నాలుగవది చర్మం తేటబడి రంగు వచ్చి కలకల్లాడుతారు. ఐదవది అతి నిద్ర అవసరం లేకుండా పోతుంది. ఆరవది అజీర్ణ రోగం అనేది మాయమైపోతుంది. ఏడవది బుర్ర బాగా పదునెక్కి అప్రమత్తతతో ఉండి జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. ఎనిమిదవది రోగాలు తగ్గి ఆయువు పెరుగుతుంది. నిజం చెప్పాలంటే ప్రకృతి మనని కూరలు, గింజలు, పండ్లు తినమని నిర్దేశించింది. ఉదాహరణకి మన పంట తీరుని, మన పేగులను గమనిస్తే మాంసం తినే జంతువుల వాటిలాగా లేవు. అవి పండ్లు తినే జంతువులతో పోలి ఉన్నాయి.
కోళ్ళ మేకల మాంసం తింటే మనం పౌష్టికాహారం నేరుగా కాక సెకండ్ హ్యాండ్గా పొందుతున్నాం. అంటే అవి సహజ ఆహారం తింటే వాటిని మనం తిని అవి తిన్న ఆహారాన్ని పొందుతున్నామన్నమాట. అది కాక జంతువుల కళేబరాల్లో మనకు కావలసిన విటమిన్లు, మినరల్స్ ఉండవు సరికదా, ఎక్కువగా విషపూరిత టాక్సిన్స్ అనేవి ఉంటాయి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే మాంసాహారాన్ని ఆరగించడానికి మనలోని శక్తిని చాలా హరింపజేయాల్సి ఉంటుంది. మీరే ఆలోచించండి, మీకు మాంసం తిన్నాక ఎలా అనిపించిందో, పచ్చికూరలు తిన్నాక ఎలా అనిపించిందో. పండ్ల లాంటి సహజాహారం తింటే అవి అరగడానికి తక్కువ సమయం పట్టడం వల్ల మీలో అదనపు శక్తి మిగిలిపోతుంది. దాన్ని వేరే ఫలప్రదమైన పనుల కోసం వినియోగించి మీరు కావాలనుకున్న ఉన్నత శిఖరం చేరవచ్చు. అదే మాంసాహారం అంతా హానికరమైనదైతే మరి మనం ఎందుకు తింటున్నాం? చాలామంది యోచన చెప్పేవాళ్ళు శాకాహారంలో మనకు కావాల్సిన ప్రోటీన్లు లేవని అంటారు. కానీ అది కేవలం అపోహ మాత్రమే. ఆ మాటకొస్తే మాంసాహారం తినే వాళ్ళకే తక్కువ నాణ్యత గల ప్రోటీన్లు అందుతాయి. మాంసం ప్రోటీన్లలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని అరిగించడానికి కాలేయం ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. అందువల్ల రానున్న కాలంలో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కూరగాయల్లోనూ పాలదినుసుల్లోనూ చక్కటి ప్రోటీన్లు, అదిను మంచి నాణ్యమైనవి మాంసాహారంలో కూడా దొరకనివి ఉంటాయి. అంతెందుకు, ఒక్కసారి ఈ భూమి మీద అతి బలవంతమైన జంతువులు ఏమిటో చూడండి. ఉదాహరణకు ఏనుగు, ఖడ్గమృగం, గొరిల్లా. మనిషి కంటే 30 రెట్లు ఎక్కువ శక్తి ఉంటుంది వీటికి. అవి ఏం తిని బతుకుతాయో చెప్పనక్కర్లేదు కదా. ఒక్కసారి మనం ఆలోచిస్తే అవి ఆకులు అలుములు కదా తింటున్నాయి. మీకు కావాల్సిన బ్రహ్మాండమైన ప్రోటీన్లను పండ్లు కూరల్లో మనం తిని పొందవచ్చు.